Hello sir.
మేడంతో తీసుకున్నారు, అయిపోయింది.
Belated happy new year sir. Happy Sankranti sir. Day 1 sir, doctor Lalitha sir. Welcome sir, happy welcome to
bye.
రండి, డిఎంఎన్హెచ్ఓ గారు.
Sir,
Hello brother.
Congratulations. Pharmacy ఉంటారు, స్టాఫ్ నర్స్ ఉంటారు సార్. మెడిసిన్స్ ఇస్తారు, బ్లడ్ శాంపుల్స్ తీసి తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్ కూడా పంపిస్తారు.
ఒక మెడికల్ ఆఫీసర్ ఉంటారు, ఒక స్టాఫ్ నర్స్ ఉంటారు, ఒక ఆఫీస్ Supporting staff.
మెడికల్ సపోర్టింగ్ స్టాఫ్.
ఇప్పుడే ముట్టియారా?
పంపించుకోవాలి. ఒక 5 నిమిషాలలో వస్తాను చెప్పిన.
అక్కడ ఉన్న కుర్చీలు తీపిచ్చేసారు. ఆ కుర్చీలు తీసేయండి అడిగి.
సార్, ఫార్మసీ చూడండి.
రంగారెడ్డి జిల్లా.
దామోదర్.
ఒక్క నిమిషం.
అక్కడ వచ్చింది మెడికల్ ఆఫీసర్ సార్ ఇక్కడ.
అచ్చా, మీరు ఇక్కడ
ఒక్క నిమిషం, ఇక్కడ చూడండి. ఓకే.
సర్వీస్ అంతా
మా ఇన్లాస్ హైదరాబాద్ సార్.
బేస్డ్ హైదరాబాద్.
నేను బేస్డ్ వరంగల్ సార్.
ఓకే. చెప్పండి, నువ్వు క్యాంప్ ఆఫీసులో ఉన్నావు అనుకుంటున్నాను.
అన్న,
రైట్.
ఇచ్చిన మీరు అందరు సార్ అనుకుంటారని.
రైట్.
ఓకే.
సత్యం.
వాళ్ళ ఫోన్ ఇచ్చి పెట్టినాను.
బీపీ చేంజ్ చేసి
ఎవరు తినిపించాల్సి మనీష్ ఓకే.
సార్, మాకు ఈ బిల్డింగ్ ఇచ్చి మాకు సహకరించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు sir. Thank you so much.
నా పాత్ర ఏం లేదు. ఓకే, కొద్దిగా పని ఉంది, పోతాం.
ఓకే.
ఏం పేరు?
సర్వీసెస్ యూజ్ చేసుకుంటారు.
ఎలా చేశారా?
ఇక్కడ
MBBS sir.
MBBS, MBBS.
ఒక్క నిమిషం. రైట్.
Okay sir.
Congratulate.
కొంతమంది ఇటు సైడ్ రండి, అందరు కనిపించారు. ఇటు సైడ్ రండి. మేము కూడా దిగాలి కదా.
పో రమేష్, పో రమేష్, పో.
ఎమ్మెల్యే సార్ విద్య వైద్య రెండు ఏమన్నా పడ్డాడు.
పోతాం కొద్దిగా.
MNHO doctor Lalitha, రంగారెడ్డి జిల్లా షాద్నగర్ డివిజన్లో ఈరోజు బస్తీ దవాఖానా, షాద్నగర్ బస్తీ దవాఖానా ఇనాగ్రేట్ మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారితో చేయించుకోవడం జరిగింది.
అదే ఇక్కడ.
దీంట్లో సర్వీసెస్ ఏంటంటే మనకు ఒక మెడికల్ ఆఫీసర్ ఎంబీబీఎస్ డాక్టర్ ఉంటారు, స్టాఫ్ నర్స్ ఉంటారు, సపోర్టింగ్ స్టాఫ్ ఉంటారు. రోజు OP 9 AM to 4 PM వరకు ఉంటుంది. ఈ అందరికీ ఓపీ చూడబడుతుంది. అలాగే అవసరమైన టెస్టులు తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్కి, మనకు తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్లో 134 టెస్ట్ అవైలబుల్ ఉన్నాయి. మనకు వెహికల్ వస్తుంది, వెహికల్ వచ్చి శాంపుల్స్ కలెక్ట్ చేశాక తీసుకెళ్లి తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్లో రిపోర్ట్స్ టెస్ట్ ప్రాసెసింగ్ జరుగుతుంది. విత్ ఇన్ 24 అవర్స్లో పేషెంట్ సెల్కే వాట్సాప్లో మనకు రిపోర్ట్స్ రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ సపోర్టింగ్ స్టాఫ్ కూడా ఒకరు ఉంటారు. అలాగే ప్రతి మండే రోజు కూడా గర్భిణీ స్త్రీలకు పరీక్షలు ఉంటాయి. మంగళవారం రోజు ఆరోగ్య మహిళ అని 15 ఏళ్ళ అమ్మాయిల నుండి 65 ఏళ్ళ వారి ఉమెన్ వరకు కూడా టెస్టులు అన్ని చేయబడతాయి. బుధవారం, శనివారం ఇమ్యునైజేషన్ ఉంటుంది. బెస్తవారం ఎల్డర్లీ ఓపీ క్లినిక్ ఉంటుంది. సిటిజన్స్ 40 ఇయర్స్ దాటిన వాళ్ళకి, బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి కూడా ప్రతి నెల నెల కూడా మన బీపీ షుగర్ మందులు ఇవ్వడం జరుగుతుంది. శుక్రవారం కూడా గర్భిణీ స్త్రీలకు పరీక్షలు చేయబడతాయి. శనివారం ఇది హాలిడే ఉంటుంది. సండే మాత్రం 9 to 12 కూడా మనకు అందుబాటులో ఉంటుంది ఈ బస్తీ దవాఖానా. Thank you.
ఈరోజు చాలా సంతోషం. షాద్నగర్ డివిజన్లో కామన్ హెల్త్ సెంటర్ ఉన్నప్పటికీ, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఉన్నప్పటికీ, ఒక బస్తీ దవాఖానలో ఈ యొక్క దవాఖానలు ఏర్పాటు చేస్తే ఇక్కడున్న పేద ప్రజలకు అందరికీ అందుబాటులో ఉంటుంది. వాళ్ళకు ఒక సౌకర్యార్థము ఈ బస్తీ దవాఖాన ఏర్పాటు చేయడం జరిగింది. DM&HO గారు చెప్పిన విధంగానే ఇక్కడ ఒక డాక్టర్ని ఏర్పాటు చేసి, అనుబంధంగా స్టాఫ్ నర్సుని ఏర్పాటు చేసి అందరినీ పరీక్షించడం జరుగుతుంది. ఓపీ ఇప్పుడు హెల్త్ సెంటర్లో ఏ విధంగా అయితే ఓపీ నిర్వహిస్తారో, ఈ బస్తీ దవాఖానలో కూడా రోజు దాదాపు 9 నుంచి 4 గంటల వరకు ఈ యొక్క ఓపీ చూడడం జరుగుతుంది. మల్టీపర్పస్ టెస్టులు కూడా ఎక్కడ ఏ అవసరమైన టెస్టులు వృధా ఖర్చులు పెట్టకుండా ఫ్రీ, అందరికీ ఫ్రీ టెస్టులు, అంటే ఏ టెస్ట్ అని ఉండని ఫ్రీ టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడున్న ప్రజలు, ఈ యొక్క బస్తీ దవాఖాన పరిసరాల్లో ఉన్న ప్రజలందరూ, పేద ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. వృధా ఖర్చులు పెట్టకోకుండా. ఒక ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటంటే పేదోళ్ళకు అందుబాటులో ఈ బస్తీ దవాఖానలు తీసుకురావాలి, వారికి అందుబాటులో ఉంచాలి, సరి అయిన మెడిసిన్ కూడా వారికి అందజేయాలని చెప్పి ఈ బస్తీ దవాఖానలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇలా ఈరోజు మరి ఇక్కడ కూడా ఈ బస్తీ దవాఖాన ఏర్పాటు చేయడం ఇక్కడ ప్రాంత ప్రజలకు అందరూ కూడా చాలా సౌకర్యం. కాబట్టి మరి ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఇలా రాష్ట్రంలో వైద్యం, వైద్యకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం కాబట్టి త్వరలోనే కూడా మన తాన కూడా ఇంకో 50 పడకల హాస్పిటల్ త్వరలోనే ప్రారంభించుకోబోతా ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ యొక్క ప్రైవేటు దవాఖాన్లకు పోయి అనవసరమైన లూటి జరుగుతూ ఉంది. ఈ టెస్టులు ఆ టెస్టులు అని చెప్పి ఇబ్బంది పెడతా ఉన్నారు, పీల్చుక తింటా ఉన్నారు. కాబట్టి మీరు అటువంటి దానికి గురికాకుండా ఈ యొక్క ప్రభుత్వం నిర్వహిస్తున్న, ప్రభుత్వం చేపడుతున్న ఈ యొక్క సౌకర్యాలు ఈ బస్తీ దవాఖానలు వాడుకుంటే ప్రజలకు కూడా బాగుంటుంది. దోపిడీ గురి కాకుండా ఇది సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ప్రజలకందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.